Hi friends, welcome to my channel. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు మనం Ambedkar open University యొక్క 1st semester exam fee online లో ఎలా పే చేయాలో మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe my channel. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా అవసరం అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము Ambedkar open University లో 1st semester యొక్క exam ఫీ ఎలా పే చేయాలో ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ముందుగా మన వీడియోలో స్టార్ట్ చేసే ముందు ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే నాకు బూస్టింగ్గా ఉంటుంది. మీరు ఇక్కడ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. ఫస్ట్గా ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సెర్చ్ బార్లో మనము టైప్ చేయాలి. ఏమని టైప్ చేయాలంటే BRAOU అని టైప్ చేయాలన్నమాట. BRAOU అని టైప్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ లింక్ వస్తుంది అండి, ఇక్కడ క్లిక్ చేయండి. తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఫస్ట్ లింక్ వచ్చేసింది BRAOU online అని. ఈ లింక్ పైన క్లిక్ చేశారనమాట. online సర్వీస్ కోసం మనం ఈ పోర్టల్ యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ చూడండి, online సర్వీస్ ఈ లింక్ పైన క్లిక్ చేయండి. చూడండి, ఇదే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనమాట. అఫీషియల్ వెబ్సైట్లో మనము ఇప్పుడు 1st semester యొక్క exam ఫీని మనం పే చేద్దాము. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు admission notifications and student links and examination notification వచ్చింది కదా. మనకి ఇప్పుడు ఇదే ఇంపార్టెంట్ అనమాట. ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ లోపల మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉందా first option registration for UG CBSE first semester examination సంబంధించినటువంటి లింక్ అనమాట. ఈ లింక్ పైన మనం క్లిక్ చేసి పే చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 6 మే వరకు ఉంది కదా. ఇక్కడ ఈ లింక్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఇక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ ఈ లింక్ని మనం డైరెక్ట్ మన డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడికి డైరెక్ట్ వచ్చి మనము పే చేసుకోవచ్చు. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే చాలు, మీకు ఈ వెబ్సైట్లోకి తీసుకొస్తుంది. నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు కట్టుకోవచ్చు పేమెంట్ని. చూడండి, ఇక్కడ students have those have taken admission అంటే ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో 2018, 19, 20, 21, 22, 23 అండ్ యూజీ సెమిస్టర్స్ ఎవరైతే రాస్తున్నారో ఫస్ట్ సెమ్ వాళ్ళందరికీ ఇప్పుడు అడ్మిషన్స్, వాళ్ళందరూ ఇప్పుడు exams రాసుకోవడానికి మనకు Ambedkar open University లో మనకు నోటిఫికేషన్ విడుదల చేశారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఫస్ట్గా ఇక్కడ అప్లై online ఉందా, online పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట. ఇన్స్ట్రక్షన్స్ చదవచ్చు. తర్వాత మనకు ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అని అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఉంది అగ్రి అని ఉందా, అగ్రి బటన్ పైన క్లిక్ చేయాలి. తర్వాత చూసుకున్నట్లయితే మనం నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకు అడ్మిషన్ నెంబర్ అడుగుతుంది అనమాట. క్యాండిడేట్ యొక్క అడ్మిషన్ నెంబర్ అనేది మనకు 10 డిజిట్స్ ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఫస్ట్ 3 డిజిట్స్ వదిలిపెట్టి 7 డిజిట్స్ని ఎంట్రీ చేయాలన్నమాట. 7 డిజిట్స్ని ఎంట్రీ చేస్తున్నాం చూడండి.
చూడండి, నేను 7 నెంబర్స్ ఎంటర్ చేశాను. తర్వాత ఇక్కడ 1st semester పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కింద సబ్మిట్ అని, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ సబ్మిట్ పైన చేయగానే మన క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్ వస్తాయన్నమాట. కంప్లీట్గా మీరు ఏ కోర్స్ తీసుకున్నారు, మీ నేమ్ ఏంది, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ father name and English subject తీసుకున్నారా, ఏ తెలుగు మీడియం ఏ మీడియం తీసుకున్నారు, తర్వాత మీ మొబైల్ నెంబరు అండ్ మీ క్యాస్ట్, సోషల్ స్టేటస్ అని వస్తుంది అనమాట. ఇక్కడ మీ ఫోటో అండ్ సిగ్నేచర్ కూడా చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీ మొబైల్ నెంబర్ని మీరు అప్డేట్ కూడా చేసుకోవచ్చు. అదే నెంబర్ ఉండాలంటే అదే నెంబర్ ఉంచుకోవచ్చు, ఏం కాదు. మీకు ఇక్కడ చూస్తున్నట్లయితే 1st semester యొక్క పేపర్స్ కూడా మీకు చూపిస్తుంది చూడండి. ఈ ఆల్రెడీ మీరు ఎవరైనా బ్యాక్లాగ్ ఉంటే ఇక్కడ మీకు మీరు ఆర్ అని అంటే ఆర్ అని చూపిస్తుంది. అదే మీరు పాస్ అంటే పాస్ అంటే ఇంతకుముందు ఎవరైనా సబ్జెక్ట్స్ పోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొన్ని సబ్జెక్ట్స్ పాస్ ఉంటారు, కొన్ని ఫెయిల్ ఉంటారు కాబట్టి వాళ్ళకు పాస్ అని చూపిస్తుంది, పాస్ అని. ఫెయిల్ ఉంటే ఫెయిల్ are అని చూపిస్తుంది. ఇక్కడ మనకు ఓకే అయిన తర్వాత ఇక్కడ చూడండి సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మన అప్లికేషన్ నెంబర్ ఓకే అవుతుంది. చూడండి, ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ పైన క్లిక్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ వస్తుంది అనమాట. ఇలా ఈ exam టైం టేబుల్ డేట్స్ ఇస్తారు మనకు. exam ఫస్ట్ డే ఏది ఉందో, సెకండ్ డే ఏది ఉందో ఇక్కడ సబ్జెక్ట్ కూడా ఇస్తారు మనకు. General science and science and technology and English, MIL, Telugu, history, sociology, geography. నేను బీఏ వ్యక్తి యొక్క ఇప్పుడు exam schedule గురించి చూపిస్తున్నాను. ఎగ్జామ్కి ఎలా అంటే బీఏ క్యాండిడేట్ యొక్క exam ఫీ నేను పే చేస్తున్నాను. మీరు బీఏ, బీకామ్ ఏదైనా సేమ్ ఇలాగే పే చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడండి, your exam centre will be display after confirmation. మనం exam ఫీ కట్టిన తర్వాత కన్ఫర్మేషన్ అయిన తర్వాత మనకు exam సెంటర్ ఇలా డిస్ప్లే అవుతుంది. మనం ఎగ్జామ్కి 3 డేస్ ముందు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి అప్పుడైతే మనకు హాల్ టికెట్లో వచ్చేస్తుంది మన exam సెంటర్. అండ్ మనం ఈచ్ పేపర్కి 150 రూపీస్ పే చేయాలన్నమాట. హాల్ టికెట్ అనేది ఎగ్జామ్స్కి 3 రోజుల ముందు వస్తుంది. అంటే ఇప్పుడు exams ఎప్పుడు ఉన్నాయి మనకు 26 నుంచి స్టార్ట్ అవుతుంది కదా, మే 26 నుంచి. మే 26 అంటే మనకు మే 23 రోజు మనకు హాల్ టికెట్ వస్తాయి. 23, 24 ఆ రోజులో వచ్చేస్తాయి మనకు హాల్ టికెట్స్. ఆ రోజు మనం ఇదే విధంగా సేమ్ వెబ్సైట్లోకి వచ్చి మన హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం చూడండి ఇక్కడ ప్రింట్ అని ఉందా, ప్రింట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ప్రింట్ పైన క్లిక్ చేసి మనం ఇది ప్రింట్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మీకు అవసరం అనుకుంటే ప్రింట్ తీసుకోండి, నాకైతే ఇప్పుడు ఏం అవసరం లేదు కాబట్టి నేనేం ప్రింట్ తీయట్లేదు. మనం examination fee pay చేయాలంటే మనకి ఇక్కడ అప్లికేషన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్లికేషన్ నెంబర్స్ని మీరు ఇది రాసుకోండి, నేను కాపీ చేసుకుంటున్నాను. ఇక్కడ అప్లికేషన్ నెంబర్ ఓకే అయింది కదా, మన అప్లికేషన్ నెంబర్ నేను రాసుకుంటున్నాను, నేను కూడా ఇక్కడ టైప్ చేసుకుంటున్నాను, కాపీ చేసుకుంటున్నాను.
అప్లికేషన్ నెంబర్ని నోట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి, గో టు హోమ్ పేజ్కి వెళ్ళండి. గో టు హోమ్ పేజ్కి వెళ్ళిన తర్వాత మనకు చూసారు కదా, మనం అప్లై online పైన క్లిక్ చేసి మనం అప్లికేషన్ ఓకే చేసుకున్నాము, అప్లికేషన్ కన్ఫర్మ్ చేసుకున్నాం. తర్వాత మీకు ఏమైనా డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవాలంటే మీరు ఫోన్ నెంబర్ ఉంది కదా, ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలంటే మీరు examination fee payment చేయకుండా ముందే మీరు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్డేట్ చేసుకోవడానికి కూడా మనకు మొబైల్ నెంబర్ ఒకటే చేస్తారు కాబట్టి మనం ఏం అవసరం లేదు. డైరెక్ట్ ఇక్కడ చూడండి, మనకు అప్లికేషన్ ఎగ్జామినేషన్ అప్లికేషన్ ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు మనకు కావాలనుకుంటే. చూడండి, ఇక్కడ application number, admission number, semester పైన క్లిక్ చేస్తే మనకు వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు fee payment pay చేయాలి కాబట్టి నేను అది చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఉందా pay fee using credit card and debit card, దానికి సంబంధించినటువంటి లింక్ ఇక్కడ ఉంది చూడండి. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మనకు open అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ online ఉందా, ఇక్కడ మీరు అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇప్పుడు అప్లికేషన్ నెంబర్ నేను నోట్ చేసుకోమన్నాను కదా, ఆ అప్లికేషన్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసేయాలి. అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉందా submit, only master Visa, master and RuPay debit cards and allowed, credit card debit card ఏదైనా అలౌడ్ ఉంటుంది అనమాట. ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి, మీకు ఇప్పుడు పేమెంట్కి తీసుకెళ్తుంది. చూడండి, ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ అడుగుతుంది. పేమెంట్ డీటెయిల్స్ మనం ఎలా పే చేయాలంటే డెబిట్ కార్డ్ ద్వారా యూజ్ చేసి పే చేయొచ్చు అండ్ క్రెడిట్ కార్డ్ ద్వారా కూడా పే చేయొచ్చు. Confirm and proceed the payment అని ఉందా, ఈ పైన confirm and proceed for payment కోసం మనం ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ లింక్ పైన క్లిక్ చేయండి. చూడండి, నేను లింక్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేయగానే మనకు కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి మనకు పే చేసుకోమంటుంది. నేను కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేసి పే చేస్తాను. ఇక్కడ కార్డ్ నెంబరు, ఇక్కడ expire date and expire year, expire date and year అంటే ఎక్స్పైర్ మంత్ డేట్ అనమాట, ఇయర్ అనమాట. ఇక్కడ card holders name and CV number అనేది ఉంటుంది. సివి నెంబర్ కూడా ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి పే చేయాలి. నేను ఎంటర్ చేస్తాను అనమాట, పే చేస్తాను. ఇది మొత్తం డీటెయిల్స్ బ్లర్ అయి ఉంటుంది ఎందుకంటే అఫీషియల్గా చూపించదు కాబట్టి. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకు పే now పైన క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు కన్ఫర్మ్ చేస్తే మనకు పేమెంట్ రిసిప్ట్ వస్తుంది. ఆ పేమెంట్ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకొని ప్రింట్ తీసుకొని మీ దగ్గర ఉంచుకోవాలి, ఎప్పుడైనా అవసరం అవుతుంది. ఖచ్చితంగా మీరు పేమెంట్ చేసింది రిసిప్ట్ తీసుకోండి. మనకు ఈ విధంగా పేమెంట్ చేయడం అయిపోయింది కదా, ఈ విధంగా పే చేసుకోవాలన్నమాట మనము examination fee. ఈ విధంగా పే చేస్తే మనకు ఖచ్చితంగా హాల్ టికెట్ వస్తుంది, exams రాయొచ్చు.
మీరు ఎలా పే చేసుకోవాలో examination fee అర్థమైంది అనుకుంటున్నాను. This is Naveen Kumar signing out. Jai Hind.